హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇది టూ డేస్ వ్లాగ్ అండి. వ్లాగ్ మాత్రం అసలు ఎక్కడ మిస్ కాకుండా చూడండి. చాలా విషయాలు ఉన్నాయి ఈ వీడియోలో చెప్పుకోవాల్సినవి. జస్ట్ మిస్లో మాకు యాక్సిడెంట్ అయితే తప్పింది. అసలు ఏమైంది ఏంటి అనేది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. ఫ్రైడే రోజు వ్లాగ్ అండి ఇది. ఆఖరి శ్రావణ శుక్రవారం రోజు చక్కగా అయితే రెడీ అయిపోయాము. మార్నింగ్ వ్లాగ్ ఏమీ నేను షూట్ చేయలేదు. నిన్ననే గోంగూర తీసుకొచ్చేసారు కదా, వంట కూడా చేసేసి ఒక పక్కన సేమియా పాయసం కూడా చేసేస్తున్నాను. ఆల్రెడీ నిన్ననే నేను షార్ట్ పెట్టాను కదా, ఫ్రైడే రోజే షార్ట్ షార్ట్ పెట్టేశాను కాబట్టి ఇంకా అవేమీ నేను చెప్పట్లేదు. శ్రావణ మాసం అసలు ఎప్పుడో స్టార్ట్ అయిందో ఎప్పుడు అయిపోయిందో కూడా అర్థం కావట్లేదు. చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించింది ఈసారి. అవి డ్రెస్ చూసారా, ఇది ఆజియోలో తీసుకున్నాను కదా, ఆ రోజు చూపించాను కదా ఆ డ్రెస్ ఇది. ఇంకా టైం ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఎంత ఎర్లీగా లెగుద్దాం అనుకున్నా సరే, ఒకవేళ లేచినా సరే ఏంటో మరి టైం అస్సలు అయిపోతున్నట్టే ఉండిద్ది. పొద్దున్నే మాత్రం రన్నింగ్ రేస్ లాగే ఉంటుంది. ఇంక ఇలా అయితే నేను శారీ కట్టేసుకున్నాను. ఈ శారీని మీకు గుర్తుంది కదా, దీని మీద నా దగ్గర ఆల్రెడీ ఉన్న బ్లౌజ్ని అయితే పేర్ చేశాను. ఎలాగో ఎప్పుడో ఒకసారి వేసుకుంటా కదా శారీస్, ఇంకెందుకులే మళ్ళీ దీనికో బ్లౌజు, మనీ వేస్ట్, ఎప్పుడో వేసుకునే శారీకి అని చెప్పేసి నేనైతే ఏం స్టిచ్ చేయించుకోలేదు. ఇలాగ కాంట్రాస్ట్గా వేసుకుంటేనే బాగుండిద్ది కదా. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం అంతా కూడా పెట్టేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. అలా పూజ చేసుకున్నాను అనేది దేవుడి దగ్గర నుండి పువ్వు అయితే కింద పడింది, నా కోరిక నెరవేరుద్ది అన్నట్టు. ఇక అప్పటిదాకా నేను ఏమీ తినలేదు. పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇడ్లీలు ఇడ్లీ పిండి అయిపోయింది. కరెక్ట్గా మా ఆయన అవి తిన్న తర్వాత రెండు అంటే రెండు ఇడ్లీలు మిగిలాయి. ఎలాగో సేమియా పాయసం వాళ్ళిద్దరు తినరు కాబట్టి నాకు ఇంకా ఇడ్లీలు సేమియా పాయసం సరిపోయిద్ది అని చెప్పేసి ఇక్కడ తినడం స్టార్ట్ చేశానో లేదో మా ఆయన ఫుల్ తిడతా ఉన్నాడు. రెండు ఇడ్లీలా మరీ ఓవర్ యాక్షన్, రెండు ఇడ్లీలు ఎలా సరిపో సరిపోతాయి అని చెప్పేసి తిడతా ఉన్నారనమాట. కానీ ఇంకా మరి అవి ఉన్నాయి కదా, మరి మీరు తినాలి కదా, నేను ఎలాగో సేమియా పాయసం కూడా ఉంది కదా అది తింటాలి అని చెప్పాను. ఇక అది వేడి వేడిగానే ఉంది, ఇంకా అలాగే తినేసాను. నాకు చల్లగా అయినాక తినడం అంత ఇష్టం ఉండదు. నాకు ఏదైనా కానీ వేడిగా తింటేనే బాగా నచ్చిద్ది, అందుకనే నేను వేడివేడిగానే తిన్నాను. ఈ మధ్య కొంచెం బాగా బిజీ అయిపోతున్నాను. షార్ట్స్ వీడియోస్ అవి ఇవి ఎక్కువగా తీయడము. ఇక వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి సంబంధించిన వీడియోస్ తీయడంలో అయితే బాగా బిజీ అయిపోతున్నాను. అవికి టైం టు టైం అయితే ఫుడ్ పెట్టేసామంటే మంచిగా ఉంటాడు. టైం టు టైం హవికి ఫుడ్ మాత్రం మిస్ చేయను. ఇంకా సేమియా పాయసం కూడా నేను చెప్పకుండానే చూసారా వీడియోకి సూపర్ సూపర్ అని చెప్తున్నాడు. ఈ శారీస్ కట్టుకొని వీడియోస్ తీయడము చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే డ్రెస్ డ్రెస్ అయితేనే కంఫర్ట్గా ఉంటుంది. శారీ అంటే ఏంటంటే ఇంక ఈ సైడ్ అంతా కనిపిస్తూ ఉంటుంది కదా, అది నాకు కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించి ఈ రోజైతే శారీ ఇంక ఇట్లాగా సింపుల్గా పిన్ పెట్టేసుకున్నా. అప్పుడు నాకు ఇంకా సైడ్ అంతా ఏం కనిపించకుండా ఉంటుంది అని చెప్పేసి, లేదంటే పద్దాక ఎడిట్ చేసుకోవడము సరి చేసుకోవడమే సరిపోతుంది. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా కూడా ఉంది. యాక్చువల్లీ నేను బ్యాంగిల్స్ మార్చుకుని ఉండాలి, ఇంకా బద్ధకం వచ్చేసి బ్యాంగిల్స్ కూడా మార్చుకోలేదు. చేతులు నిండుగా గాజులు ఉంటే అదే చాలు అని చెప్పేసి వదిలేశాను. ఉన్న ప ఎన్ని రకాల పప్పులు ఉన్నా సరే గోంగూర పప్పు ఎందుకో నాకు బాగా నచ్చిద్ది. పుల్ల పుల్లగా భలే ఉండిద్ది, నోటికి కమ్మగా ఉండిద్ది. ఇంకా మా వారికి బాక్స్ కూడా పెట్టేసి తాలింపు వేసేసి ఆయన టయానికి ఎంత పని ఉన్నా సరే బాక్స్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. సో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంకా అలా లేట్ అయిపోతూనే ఉండిద్ది. మనకు కూడా పొద్దున్నే హడావిడిగా ఉన్నా సరే ఇక మా ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి నాకు అసలు ఒక వన్ అవర్ లోపే పని అంతా అయిపోద్ది. ఇంకా సాయంత్రం దాకా ఏం పని ఉండదు. ఇంకా వీడియోస్ ఎడిటింగ్స్ షూటింగ్స్ అవి ఇవి చేసుకుంటూ ఉంటా. ఇంకెందుకు పప్పు కూడా అంత పెద్ద దీనిలో అని చెప్పేసి పప్పు కూడా వేరే గిన్నెలోకి తీసి అయితే పక్కన పెట్టేశాను.
కట్ చేయాలా ఇది? ఎవరి డ్రెస్ ఇది? ఏ బాబు? ఆ బొమ్మలో బాబుదా?
ఆ బొమ్మలో బాబుకు డ్రెస్ వేయాలా ఇప్పుడు నేను? అవునా? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్దామా మనం? వెళ్ళి ఏం చెప్దాం చెప్పు.
Kakai.
కాయ్ కాయ్ లూలు.
Luli.
ఇటు చూడు ఒకసారి. హవి రోషిని అని చెప్పు. రోషిని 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 చెప్పే.
Ah.
బద్దలు కొట్టవాక.
కింద నుంచి ఇస్తే క్లియర్ కనబడుతుంది.
ఏంటిది అసలు బాగా
No, no, no.
ఏంటిది అది?
డాన్స్ డాన్స్ అయ్యి హవి
షర్ట్ బాగానే ఉందా?
కవితల్లి.
వాళ్ళ నాన్న వెళ్ళిన తర్వాత నేను వినాయకుడిని అయితే తయారు చేశాను. ఎలా అనిపించిందో చెప్పండి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకో స్వామి గణపతి బప్ప దండం పెట్టుకోవే.
Swami eke.
ఉమ్,
Eke Swami.
ఉమ్,
Eke. Bu bu bu.
ఉమ్, ఉమ్,
Ti. Tu.
ఉమ్,
Tu pi. Bu bu. Ama bu. Bu bu.
ఉమ్,
Ama.
ఉమ్.
హవికి ఎన్ని డౌట్లు అది చేయడానికి మాకు వన్ ఒంటి గంట అయిపోయింది. దాని తర్వాత హవికి అన్నం పెట్టి నేను తినేసరికి చాలా లేట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకెలాగో స్వామివారు ఉన్నారు కదా, కుడుములు కూడా మీరు అడిగారు కదా మా అత్తయ్య స్టైల్లో చేసి చూపిమని. సరే చేద్దామంటే బియ్యపిండి లేదు, బియ్యపిండి బెల్లంతో చేస్తాం కదా, బియ్యపిండి లేదు అని చెప్పేసి మేము బయటికి వెళ్ళేసి ఇంకా షాప్కి వెళ్ళి తీసుకొద్దామని వెళ్ళేసరికి షాప్లో కూడా బియ్యపిండి లేదు అని చెప్పారు.
బ్యాడ్ లక్.
సరేలే ఇంకా అన్నీ ఒకేసారి చేయాలి అన్నా నేను చేయలేను, సరే దేనికైనా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా అని చెప్పేసి అయితే వదిలేసాను.
రోషిని అని చెప్పు నాన్న.
ఇంతలో హవి పడుకొని ఫైవ్ థర్టీ దాకా లేవలేదు.
రోషిని రోషిని చెప్పమ్మా.
నేను వాయిస్ ఓవర్స్ అన్నీ ఇచ్చాను కానీ హవి నిదానంగా లేచాడు.
రోషిని చెప్పవు. రామ కృష్ణ రామకృష్ణ తాత పేరు తల్లి. తాత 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 పేరు రామ కృష్ణ. నువ్వు కృష్ణ సాంగ్ చూస్తావు కదా టీవీలో, ఎలా చూస్తావు చెప్పు? కృష్ణ కృష్ణ అని అడుగుతావు కదా నువ్వు నన్ను, అడుగుతావా? రామ రామ అని అడుగు. రామ రామ కృష్ణ కృష్ణ రామ కృష్ణ కృష్ణ రామ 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 రామ.
Doma.
దోమ కాదే, రామ రామ రామకృష్ణ తాత.
Aduh.
వద్దు అనకూడదు, రామకృష్ణ తాత చెప్పు. రోహిణి రోషిని, రామా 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 చెప్పు నానా, Rama చెప్పు రామా.
Two two.
ఇక ఫైవ్ థర్టీకి నిద్ర లేచాక నేను రకరకాల పేర్లు చెప్పి పాపం అడిగిస్తా ఉన్నాను. ఇక ఇంట్రెస్ట్ పోయినట్టుంది, అసలు చెప్పడం మానేశాడు. ఇంకా దాని తర్వాత పక్కన జశ్వంత్ వస్తే ఇంకా మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా మార్నింగ్ నుంచి నేను ఏ పని చేయలేదు, అంటే షింకులు చాలా అంట్లు ఉండిపోయినాయి. ఇక ఆనంద బ్రహ్మ బ్రహ్మానందం మూవీ ఏదో ఉంది ఆహాలో, బ్రహ్మానందం గారు అలాగే వాళ్ళ అబ్బాయిది. నాకు మూవీ అయితే అంతేం నచ్చలేదు. షింకులు అంట్లు మాత్రమే కొండంత పెరిగిపోయినాయి. అన్నం కూడా వండేసాను ఒక పక్కన. ఇక అన్నం తినేసిన తర్వాత ఒకేసారి ఇది తోమేద్దాంలే, చాలా అంట్లు అయినాయి కదా అని చెప్పేసి అలా అయితే ఉంచేసాను. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, బట్టలు తెచ్చి ఫోల్డ్ చేసుకున్నాను. అవి లేచేలోపు చాలా వీడియోస్కి ఎడిట్ చేసుకున్నా, వాయిస్ ఓవర్స్ ఇచ్చేసాను. అంత పని అయిపోయింది. ఇక దాని తర్వాత అవి ఇంకా నిద్ర లేవట్లేదు, నాకు చాలా బోరింగ్గా అనిపించింది. ఇక ఈ రోజంతా అక్కడక్కడక్కడక్కడ కొన్ని బిట్స్ మాత్రమే నేను లాంగ్ వీడియో కిందకి షేర్ చేశాను. ఇక పిల్లలకి పిల్లలుంటే ఎక్కడ లేని ఆనందం అయితే వచ్చేసిద్ది. చాలా హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేశారు. ఇంకా అలాగే మీరు కూడా చక్కగా పేర్లు పలకించడానికి ట్రై చేస్తున్నారు, భలే క్యూట్గా చెప్తున్నాడు అని అయితే కామెంట్స్ చేస్తున్నారు. అలాగే చాలామంది పీసీఓడితో ఫేస్ చేసి ప్రెగ్నెన్సీ రాక eleven years, fourteen years, ten years, five years, three and half years అట్లాగా రకరకాల ప్రాబ్లమ్స్ తోటి అంటే నెగిటివ్ వచ్చి వచ్చి చాలా విసుగు చెందామని చెప్పి నేను షార్ట్ పెట్టినప్పుడు, లాంగ్ వీడియో పెట్టినప్పుడు కూడా సీడ్ సైక్లింగ్ కూడా స్టార్ట్ చేయమని కూడా కామెంట్స్ చేశారు. సో ఖచ్చితంగా నేను డెఫినెట్గా స్టార్ట్ చేస్తాను. ఇంకా నేను హవికి అన్నం పెట్టేసిన తర్వాత నేను కూడా అన్నం తింటూ టీవీ చూస్తున్నాను. వీడియో అంతా కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గానే పెట్టాను. టూ డేస్ వీడియో నాకు ఏమైపోయిందంటే వన్ అవర్ వీడియో అయిపోయింది. వన్ అవర్ వీడియో మీరు చూడాలంటే మీకు ఎంత విసుగు పుట్టిద్దో, నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా నాకు విసుగే. మరి అది ఒక డైరీ సీరియల్ సీరియల్ లాగా లాగ్ చేసినట్టు ఉండిద్ది. మళ్ళీ సీరియల్స్ చూసే వాళ్ళని నేనేదో అంటున్నాను అన్నట్టు కాదు, జనరల్గా చెప్తున్నాను. అందుకని ఫాస్ట్గా ఫటాఫట్ తీస్తే మీకు కూడా కొంచెం బాగుంటుంది చూడడానికి అని చెప్పేసి నేనైతే ఇక్కడ షూట్ చేస్తున్నాను. ఇంకా నేను హెయిర్కి ఏం యూజ్ చేస్తానని అయితే మళ్ళీ మళ్ళీ పదే పదే అడుగుతూనే ఉన్నారు. నేనైతే అసలు ఏం యూజ్ చేయనండి, జస్ట్ కోకోనట్ ఆయిల్ ఒకటి యూజ్ చేస్తాను. షాంపూ ఏమో స్కాల్ప్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం డాండ్రఫ్ కూడా కంట్రోల్ అయ్యింది. సో ఇంకా నేను అన్నం కూడా తినేసిన తర్వాత ఇంకా వీళ్ళ ఆటలు అయితే మామూలుగా లేవు. ఇక ఒక టవల్ తీసుకొని వచ్చాడు జశ్వంత్. ఇంకా టవల్ తోటే తెగ ఆడుతూనే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు. అవి అంత ఆడుకుంటే అంత తొందరగా నాకు కూడా పని అయిపోయింది, తొందరగా కూడా నిద్రపోతారు కదా పిల్లలు ఎక్కువసేపు ఆడుకుంటే. అందుకని కూడా ఇంక ఇల్లు మాత్రము ఎక్కడే అక్కడే ఉన్నాయి. ఇక నేను కెమెరా యాంగిల్ కూడా సెట్ చేసుకుంటున్నాను. ఇంకా అంట్లు కూడా తోమేద్దాము, పని అంతా అయిపోయింది. అంట్లు తోమేసిన తర్వాత హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశానంటే ఇంకా హవికి స్నానం చేపించేస్తే వాళ్ళ నాన్న ఇంకెప్పటికొచ్చినా కూడా నాకు ఇంకా ప్రాబ్లం ఉండదు. వాళ్ళ నాన్న వచ్చేలోపు హవికి రెడీ చేపించేస్తే ఒక్కొక్కసారి మీటింగ్స్ అవి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఆటలే ఆటలు, ఆటలే ఆటలు, భలే ఆడుకుంటారు కదా పిల్లలు. నాకు మూవీ కాన్సెప్ట్ అసలు ఏం అర్థం కాలేదు.
అంటే నేను కంటిన్యూస్గా అలా కూర్చొని చూడను కదా, అందువల్ల అర్థం కావట్లేదు అనుకుంటా. ఏదైనా కానీ ఒక కాన్సన్ట్రేషన్గా మనం చూస్తేనే వీడియోస్ అనేవి మనకు అర్థమవుతాయి. I mean cinemas కూడా. ఇంక ఈ పిల్లలు ట్రైపాడ్ దగ్గరికి వెళ్ళిపోయి దానికన్నీ అడ్డం పెట్టేసి గందరగోళం చేస్తున్నారు. హవి గారేమో టవల్ మీద పెద్ద మనిషిలాగా వేసుకొని అమ్మ అమ్మ అని చెప్పి అంటాడు. అదేంటో నీ అమ్మ నీ అమ్మ అంటాడు, అదేంటో నాకు అర్థం కాదు. మా అమ్మ అన్నాడు, మీ అమ్మ మీ అమ్మ, సారీ నీ అమ్మ కాదు, మీ అమ్మ మీ అమ్మ అంటాడు.
నేను కార్డ్స్ చెప్పాలంటే నువ్వు రామా అను. రామ చెప్పు, రామ చెప్పు.
God.
Rama చెప్తే జశ్వంత్ అన్నతో ఆడుకుందు. రామ
Mama.
Rama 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 నామా కాదు, రామ Rama తాత.
Mama. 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 Dada.
బంగారం తింటాడు కదా అందుకు ఇటు గట్టిగా
సూపర్ అంట చూడు. అడిగానా నేను సూపర్ అని చెప్పమని నిన్ను? బాగుందా? రామా చెప్పు, రామా చెప్పు.
అవును.
ఒకళ్ళు ఛాలెంజ్ అనమాట, వాళ్ళకి ఇంతే బాబున్నాడంట, వాళ్ళ నాన్న పేరు రామా అయితే దామా అని చెప్తాడంట. మీ అబ్బాయి అయినా చెప్తాడేమో చెప్పించండి అని అడిగారు. రామ Rama చెప్పు నాన్న, రామ.
Mama.
వాళ్ళ నాన్న వస్తా వస్తా బజ్జీలు తీసుకొచ్చారు. నన్ను బాగా ఇది చేయాలి అంటే మా ఆయన ఒక్కడు ఉంటే చాలు, నేను చక్కగా అన్నం తొందరగా తినేసి ఊరుకుందాం అంటే ఏదో ఒకటి తీసుకొస్తాడు. తీసుకొచ్చాను కదా తినంటాడు. నాకు భలే విసుకొచ్చిద్ది. దాంతోపాటు ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చారు. బియ్య పిండి కూడా తిమ్మని చెప్పాను. మధ్యాహ్నం ఎలాగో వెళ్తే లేవు కదా అని చెప్పి బత్తాకాయలు బస్తా తీసుకొని వచ్చారు. అంతకుముందు ఫ్రూట్స్ తినాలంటే అంత ఓపిక ఉండదు, ఇప్పుడు అస్సలు టైం ఉండట్లేదు. కట్ చేసి ఓల్చుకొని తినాలి, అబ్బా చాలా టైం పట్టిద్ది అనిపిస్తుంది. ఇక వాటితో పాటు అవికి యాపిల్ కాయలు కూడా తీసుకొచ్చారు. యాపిల్ కాయ యాపిల్ కాయ అంటున్నారు. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ డే వీడియో ఇది.
బాల్ దడ బ్యాట్ ఏంది?
బ్యాట్ ఇవ్వు నాన్న నాన్నకి.
ఇదిగో ఇదిగో కొట్టు, నువ్వు కొట్టు, వేస్తున్నా బాల్.
బ్యాట్ నువ్వే పట్టుకొని బాల్ నువ్వే పట్టుకుంటావా?
కొట్టు
నెక్స్ట్ డే మార్నింగ్ నిదానంగా నిద్ర లేచాము. ఈరోజు సాటర్డే కాబట్టి పెద్దగా హడావిడి ఉండదు. ఇక లెగడమే బ్యాటుతో బాల్తో ఆడతానని చెప్పి హవి స్టార్ట్ చేశాడు.
కొట్టు.
ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా సాబుదానా కిచడి చేద్దామని నైటే నానబెట్టేసుకున్నాను.
వస్తాడు నాన్న.
ఇక మా వారు గుడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చిన తర్వాత మేము కూడా మళ్ళీ గుడికి వెళ్దామని నేను అవి రెడీ అయిపోయాము. మా వారు గుడికి వెళ్ళి వచ్చేలోపు మాకు ఇక్కడ రాముల వారి గుడి ఉంది, అక్కడికి అసలు ఇప్పటి వరకు వెళ్ళలేదు. సరే వెళ్దామని అయితే స్టార్ట్ చే స్టార్ట్ అయ్యాం. ఈ డ్రెస్ ఎలాగుందో చెప్పండి. ఇది కూడా ఆజియోలో తీసుకున్నదే, భలే ఉంది కదా, నాకు మాత్రం బాగా నచ్చింది. వైట్ కలర్ మీద బ్లాక్ కలర్ లెటర్స్ వస్తే లుక్ చాలా బాగుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళేసరికి టైం టెన్ ఓ క్లాక్ అయింది అప్పటికే.
Dada. Nana.
ఎత్తుకోకూడదు.
ఎక్కు.
ఎక్కనా?
ఇంకా నిదానంగా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము టెన్ ఓ క్లాక్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, నాకు ఆకలి అవ్వట్లేదు, మా వారు తినలేదు. హవికి మాత్రం మేము పాలు తాపించేసి ఇంకా బనానా ఉంటే అది కూడా పెట్టాను, తిన్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళినాక బ్రేక్ఫాస్ట్ చేయించాలి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, లుక్ కానీ దేవుడి దగ్గరికి వెళ్తే చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా అక్కడ దద్దోజనం కూడా పెట్టారు. హవి అను వాళ్ళ నాన్న తింటారు, నేను పెరుగు తినను కాబట్టి ఇంకా నేను చూడడం తప్పించి చేసేది ఏమీ లేదు. గుడి చాలా బాగుంది, రాముల వారి గుడిది. ఇంకా ఆంజనేయ స్వామి, ఇంకా హవికి జై జై అంటా ఉంటాడు కదా, అందుకని వాళ్ళ నాన్న గుడికి తీసుకెళ్దామని అడిగారు. సరే ఇంకెందుకు అన్నారు కదా అని చెప్పి నిదానంగా అయినా వెళ్ళాము. ఇంకా వెళ్తే దిగమంటే అది చూడండి అసలు తినమంటే తినడు, దిగమంటే దిగడు, తింటానంటాడు, పెడతంటే తినట్లేదు, ఇంకా అలా చేస్తున్నాడు. ఇక నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా ఆజియోలో ఆఫర్స్లో తీసుకోవడమే బెటర్ అనిపించింది. ఈ త్రీ డ్రెస్సెస్ మనకి త్రీ సెవెంటీ అట్లా పడుతున్నాయి. చక్కగా ప్యాంటు షర్టు అంతా సెట్గా వస్తుంది. అదే బయట మనం తీసుకుంటే మళ్ళీ పేరప్ చేసుకోవాలి, అందుకని కూడా బాగుంది. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యి వచ్చేసాము. సాబుదానా కిచిడి చేసేసాను రాగానే. అప్పటికే టైం టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. లెవెన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అదే రోజు మా ఆయన ఆఫీస్కి వెళ్తే మేము టెన్ ఓ క్లాక్ కల్లా వంట కూడా అయిపోయిద్ది. ఇంకా సాటర్డే కాబట్టి నిదానంగా లేచి పనులు చేసుకునేసరికి చాలా నిదానంగా అనిపించిద్ది అసలు. ఇక హవికి కూడా పాపం కడుపు మాడినట్టే, ఎంతైనా బ్రేక్ఫాస్ట్ చేయకుండా రకరకాలుగా తింటా ఉన్నాడు కదా, దానివల్ల కూడా ఇంకా కొంచెము అది కాక ఈ స్టీల్ కడాయిలో అస్సలు మాడిపోతుంది. ఎంత బాగా ఊహించానో అంత అటర్ ఫ్లాప్ అయిపోయింది. భలే విసుగొచ్చేస్తుంది దాంతో. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా అలాగే తినేస్తుంటే అదొద్దు ఇది, ఇది కావాలి అది కావాలని చెప్పి ఏదో ఒకటి అలా చేస్తూ ఉంటాడు హవి మాతోటి. ఇక మా సాబుదానా కిచిడి ఇదిగోండి ఇలా సాగిపోతుంది. ఇంకా అలా కట్ చేసుకొని తినాల్సి వస్తుంది. నాకే చిరాగ్గా అనిపించింది, చీ ఏంట్రా బాబు అని. నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసాను. ఆ రీల్లో ఏంటంటే మనకి three ear rings hundred rupees, మా ఇంటికి తిరుపతిలో ఉన్న వాళ్ళకి ఈ ఆఫర్ అని చెప్పేసి అయితే ఉండింది. మాకు ఇంటి నుంచి ఒక ఎయిట్ మినిట్స్ దూరంలో అయితే ఉంది. సరే ఎందుకు వెళ్ళి చూడకూడదు అని చెప్పేసి నేనైతే ఇంకా వెళ్దాము అని అయితే అడిగాను మా వారిని. సరే వెళ్దాం అని అన్నారు. మళ్ళీ వెళ్ళి అక్కడ ఎంత లేట్ అయిద్దో ఏమోలే అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకొకేసారి వంట కూడా చేసిన తర్వాత వెళ్దాము అని అయితే అనుకుంటున్నాము. ఎంతైనా కానీ సాటర్డే ఎలా మొదలైద్దో, సండే ఎలా వచ్చిద్దో, మండే ఎలా వచ్చేసిద్దో అర్థం కాదు. అసలు సాటర్డే సండే మాత్రం ఫాస్ట్గా వెళ్ళిపోయినట్టు అనిపించిద్ది నాకు. మీకు కూడా అంతేనా? వర్కింగ్ వాళ్ళకి తెలుస్తుంది, సాఫ్ట్వేర్ వర్క్స్ వాళ్ళకి మండే నుండి ఫ్రైడే వరకు బండి చాకరీ చేస్తారు. ఎప్పుడెప్పుడు సాటర్డే సండే వచ్చిద్దా అని వెయిట్ చేస్తాము. తీరా సాటర్డే సండే అలా వచ్చి ఇలా వెళ్ళిపోయిద్ది, పలకరించి వెళ్ళిపోయిద్దేమో అనిపించిద్ది. ఇంక అప్పుడే మనం కూడా బోల్డన్ని పనులు పెట్టుకుంటాం, అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, దానివల్ల కూడా మనకి టైము కొంచెం ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. మిగిలిన రోజులంతా ఏంటంటే రొటీన్ ఒకేలాగా ఉండిద్ది కదా, చాలా టైం ఉన్నట్టు అనిపించింది. ఇంక ఈరోజు నేను క్యాబేజీ పప్పు అయితే చేసేసాను. క్యాబేజీ తీసుకొచ్చారు కదా నిన్న నైట్, ఇంకా క్యాబేజీ పప్పు అయితే మెత్తగా మెదిపేసి పక్కన పెట్టేస్తున్నా. వేడి మీదే మెదుపుకుంటే తొందరగా బాగుండిద్ది కదా. ఇంకొక పక్కన వాషింగ్ మిషన్ కూడా వేసేసాను, బట్టలు అవి ఉన్నాయి. ఇంక రోజు ఏదో ఒక దుప్పటి వాష్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మంచం మీద కానీ అక్కడ పరుపు మీద కానీ ఎప్పటికప్పుడు వాష్ చేసేస్తున్నాను. అవి పాడు చేస్తూనే ఉంటాడు కదా, అందుకని ఇంక అంతా అయిపోయినాక స్టార్ట్ అయ్యాము.
షాపింగ్ మాల్ ఉంది. ఇన్స్టాలో నిన్ననే రీల్ చూసి అక్కడ ఏంటో ఆఫర్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ అన్నీ హండ్రెడ్కి త్రీ సెట్స్ ఇస్తున్నారంటే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. వంట అంతా చేసుకొని టైం ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యింది. వెళ్ళి చూడాలి. మాకు ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంతలోపు హవి అను వాళ్ళ నాన్న కిందకు వచ్చారు. హవి స్పెట్స్ మర్చిపోయామని చెప్పి నేను కిందకు వచ్చి పైకి వెళ్ళా. తల్లి స్పెట్స్ పెట్టుకుంటావా?
యా బిఎస్
కట్ చేస్తే దారిలో మాకు కరెక్ట్గా మా ఇంటి దగ్గర నుంచి ఒక పెట్రోల్ బంక్ ఉంది. పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చేసరికి ఒక ఆయన స్పీడ్గా వచ్చి మా బైక్ని గుద్దేశాడు. అస్సలు జస్ట్ మిస్. అమ్మో ముందు హవి ఉన్నాడు, మా ఆయన కాలుకైతే దెబ్బ తగిలింది పాపం. కాకపోతే ఎక్కువ దెబ్బ తగలలేదులేండి. అమ్మ బతికిపోయాను దేవుడా, త్రుటిలో తప్పిన ప్రమాదం అనుకోవాలి. నిజంగా చాలా భయమేసింది నాకు. ఏ అనవసరంగా నేను ఇక్కడికి చూసానే, ఇక్కడికి వెళ్దాం అనుకున్నానే అని చాలా భయమేసింది. కానీ ఏం కాలేదు కదా అమ్మయ్య అనుకున్నాము. ఇంకా ఆయన అడిగాము చూసుకొని రావాలి కదా అని. ఇక సరేలే ఇంకా అయిపోయింది కదా, ఇంకా పెట్రోల్ కొట్టించుకొని అయితే వచ్చాము. వచ్చిన తర్వాత కరెక్ట్గా అక్కడ ఇయర్ రింగ్స్ మాత్రమే ఆఫర్లో ఉన్నాయి, మిగిలినవి అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయి. ఇది మాకు ఇంటికి చాలా దగ్గర, అబ్బో ఇది ఎక్కడో దూరం అనుకున్నాను కానీ తర్వాత చూసి ఇదేనా అని అన్నారు మా వారు. ఎదురునే మ్యాక్స్ ఉంటే మ్యాక్స్లోకి వెళ్ళి కూడా షాపింగ్ అయితే చేసాము, ఏమన్నా చూద్దాము ఏమన్నా బాగున్నాయి అని చెప్పేసి. కిడ్స్ వేరు అండ్ నాకు కూడా బాగానే ఉన్నాయి కానీ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటాయి ఎందుకనో. అందుకనే ఇట్లా వెళ్ళినప్పుడు జస్ట్ చూసి వచ్చేస్తాం అనమాట. దీన్నే ఇండోర్ షాపింగ్ అంటాం, చూడడం తప్పించి కొనుక్కునేది ఉండదు. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి కొనడం వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఒక టీ షర్ట్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్. సో అది కూడా వద్దులే, ఇప్పటికి చాలా డ్రెస్సులు ఉన్నాయి అవికి కొత్తవి, అవన్నీ అయిపోయిన తర్వాత కొనుక్కుందాంలే అని చెప్పి అయితే కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకొని స్టార్ట్ అయ్యి ఇంటికైతే వస్తా. దారిలో ఇంకా కొబ్బరి నీళ్ళు తాగాము. కొంచెం వేడి చేస్తుంది కదా ఇట్లా బయట ఏమన్నా తాగాలి అంటే నాకు కొబ్బరి నీళ్ళు ఒకటే నచ్చుతుంది. ఇంకా డ్రింక్స్ అవన్నీ కూడా చాలా వరకు మానేశాను నేను, మ్యాక్సిమం అస్సలు అవాయిడ్ చేస్తున్నాను. ఇక దారిలోనే వస్తా వస్తా చిప్స్ కూడా తీసుకొని వచ్చేసాం. సాటర్డే కదా, పప్పులోకి చిప్స్ ఇంట్లో లేవు. మొన్న అత్తయ్య వాళ్ళు అన్నీ వేపేశారు, ఇంకా అవే తింటా ఉన్నారు మా వారు ఇన్ని రోజులు కూడాను. ఇక అయిపోయినాయి కదా, ఇంకా చిప్స్ లేకపోతే మీకు తెలుసు కదా మా వారు అస్సలు తినరని చెప్పేసి. ఇక చిన్నప్పుడు బ్యాట్స్ అని ఉండే, ఇప్పుడేమో ఏ లవ్ సింబల్లో ఉన్నాయి, అవి తినేస్తున్నాము. ఇంక ఇవి వేపేసి ఇచ్చేసానంటే ఇంకా అన్నం తినేయడమే. పప్పులోకి తాలింపు కూడా వేసేయాలి వేపేసిన తర్వాత. ఇక అప్పుడు అన్నం కూడా నేను ఇందాకే వండేసాను. ఇంక ప్రశాంతంగా అయితే ఇవన్నీ వేపేసిన తర్వాత అసలు నేను ఏమేమి ఇయర్ రింగ్స్ తీసుకొచ్చాను అనేది కూడా మీకు చూపిస్తాను. అక్కడ నాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు కానీ ఇంకా ముందు అట్లా అయ్యేసరికి నాకు చాలా భయం వేసింది, ఏడుపు కూడా వచ్చింది. అయ్యో ఏంటి అని చెప్పి ఇంక మా ఆయన కూడా అన్నాడు, మా పిల్లోడు ఉన్నాడా చిన్న పిల్లోడు అట్లా ఎట్లా వస్తారని చెప్పేసి కొంచెం సీరియస్ అయ్యారు.
పడిపోద్ది, అది పడిపోయింది అనుకో, పడిపోతుందా వచ్చే వచ్చే.
ఇగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇవి తీసుకున్నా. ఈ త్రీ ఇయర్ రింగ్స్ హండ్రెడ్ రూపీస్ అంటే వర్తే. పోనీలే ఒక రీల్ చూసి ఇదైతే నాకు యూజ్ అయింది. త్రీ డిఫరెంట్ బుట్టలు అయితే తీసుకున్నా నేను, ఇవి యూజ్ అవుతాయి కదా.
తల్లి మనం బయటికి వెళ్ళినప్పుడు కాలుకి ఏమైంది?
గుడ్డు.
ఎవరు గుద్దారు? ఎవరు గుద్దారు?
ఎవరంటే తెలిసింది ఆడికి?
నాన్నకి ఎక్కడ గుద్దారు చూపించు.
అక్క.
ఈ కాలా? ఈ కాలు గుద్దారా? బైక్ గుద్దిందా? ఎలా వచ్చి గుద్దింది? అవుతారులే. ఎక్కడ గుద్దారు?
నాన్న.
నాన్నకి ఎక్కడ గుద్దారమ్మా?
ఎక్కడ గుద్దారమ్మా? ఇక్కడ గుద్దారా? ఎలా గుద్దారు? బైక్ మీద గుద్దారా? ఎలా గుద్దారు?
బైక్.
ఎలా సౌండ్ వచ్చింది అప్పుడు? ఎలా సౌండ్ వచ్చింది? ఏమొచ్చింది సౌండ్?
ఇంకా మా వారు గ్యాస్ కూడా బుక్ చేశారు. చాలా రోజులైంది మేము ఊరు వెళ్ళక ముందే గ్యాస్ సిలిండర్ చేంజ్ చేసాము. మళ్ళీ ఎప్పుడు అయిపోయిద్దేమో తెలీదు, ముందే బుక్ చేసుకుని పెట్టుకుంటే బెటర్ కదా అని చెప్పేసి సిలిండర్ కూడా తీసుకొచ్చేసారు. హవి అసలు ఇల్లంతా పీకి పాకాన్ని పెట్టే పనిలో ఉన్నాడు. ఇక చెప్పులు వేసుకోవడం, సాక్స్లు వేసుకోవడం, ఆ బొమ్మల కింద పడేయడం, ఈ బొమ్మల కింద పడేయడం, అది చేయడం, ఇది చేయడం. ఇక్కడ గ్యాస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. సో అది చెక్కింగ్ చేస్తున్నారు అక్కడ. చెక్ చేసిన తర్వాత బాగుంటే ఓకే, లేదంటే మళ్ళీ కొత్త సిలిండర్ ఇస్తారు మనకి.
సరే, నువ్వేం చేస్తున్నావు అసలు? లే ముందుకురా, దా లేసిరా లేసిరా. రెండున్నర అయిపోయింది టైం. ఇక ఎలా అయిపోయిందో తెలియదు. రన్నింగ్ రేస్లో పరిగెత్తినట్టు పరిగెత్తుద్ది టైం.
ఇక టూ థర్టీ వరకు తినలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్గా తినేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి టూ థర్టీకి హవి కొంచెం అన్నం పెడితే తినలేదు, కడుపులో పాపం అప్సెట్ అయినట్టుంది. సరిగా తినకుండా ఇక చిప్స్ తీసుకొని ఇంకా గుర్రం మీద ఎక్క, సైకిల్ మీద ఎక్క అలా ఆడుకుంటా ఉన్నాడు. ఇక నేను ఫ్యాంట్ కూడా చేంజ్ చేసేసాను, చూసారు కదా. ఇంకా డైపర్స్ వేసాను, హవికి బయటకు తీసుకెళ్తున్నామని చెప్పి. ఇంకా ఫుడ్ కూడా తినేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ సర్దేసుకుంటే అయిపోయిద్ది. ఇంకా నాకు ఇవాళ చాలా వీడియో షూట్ చేయాలి అనుకుంటున్నా నేను. ఒకటి కుడుములు ప్రిపేర్ చేసి ముందే షార్ట్ పెడితే వినాయక చవితి కాబట్టి ఎవరికైనా తెలియని వాళ్ళకి చూసుకోవడానికి కూడా బాగుంటుంది, నాకు కూడా వ్యూస్ ఎక్కువ వస్తాయి కదనే ఆశ. సో ఎప్పుడైనా కానీ పండగ టైముల్లో కొంచెం ముందే మనం videos అనేది అప్లోడ్ చేసుకుంటే use అవుతాయి.
One for the master and one for the dame and one for the little boy who lived down the lane. ఏం పాట?
Baba Baba Mouse Mickey Mouse.
Mickey Mouse, hickory dickory dock. The mouse ran up the clock.
T.
The mouse ran down. Hickory dickory dock.
Duck.
Dock.
దబిడి దిబిడా ఇందాడు ఏంటి చెప్పావు నువ్వు?
డమ్మా డెక్కాడాలి చెప్, డమ్మా డెక్కాడాలి చెప్పే. డెక్కా డాలి.
బాయ్ చెప్పు.
Duck bye.
డక్కా బాయ్ అంట.
ఏం బాయ్?
Duck bye.
డెక్కా డాలి.
Duck daddy.
ఇక అందరం అన్నం తినేసిన తర్వాత హవి వాళ్ళ నాన్న ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ బొమ్మలన్నీ ఎక్కడెక్కడ అరేంజ్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేయాలి. ఇంకా స్టవ్ దగ్గర కూడా గందరగోళంగా ఉంది. స్టవ్ కూడా మొన్న నేను క్లీన్ చేయలేదు కదా, ఇంకా స్టవ్ స్టవ్ వెనక టైల్స్ అవన్నీ కూడా క్లీన్ చేద్దాము. ఎప్పుడైనా పని అయిపోతుంది అనిపించినప్పుడల్లా మళ్ళీ నేను ఏదో ఒక పని అయితే గ్యారంటీగా పెట్టుకుంటానా అనిపించిద్ది. కానీ ఎప్పటికప్పుడు ఇట్లాగా పెండింగ్ లేకుండా పనులు చేసుకుంటేనే ఇల్లు అనేది నీట్గా ఉండిద్ది. ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండని అలా వదిలేస్తే ఇల్లు చండాలంగా ఉండిద్ది. కాబట్టి మనకు ఓపిక ఉన్నప్పుడు, కొంచెం టైం ఉన్నప్పుడు తొందరగా పనులు చేసుకుంటే ఇల్లు నీట్గా ఉండిద్ది, మనకు కూడా ప్రశాంతంగా అనిపించింది. పైగా నేను యూట్యూబ్ వీడియోస్ షార్ట్స్ తీస్తూ ఉంటాను కాబట్టి కిచెన్ అనేది చాలా నీట్గా కూడా ఉండాలి. దాని గురించి కూడా నేను ఎక్కువగా క్లీన్ చేసుకుంటూనే ఉంటాను, విడిగా కూడా క్లీన్ చేసుకుంటాను. కాకపోతే యూట్యూబ్ గురించి కొంచెం ఎక్కువ క్లీనింగ్ అయితే చేసుకుంటా. సరే ఇంకా అంతా చేసేసాం కదా, ఒకసారి గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ వెనకాల కింద పక్కన అంతా ఆయిల్ పేరుకుపోయినట్టు అయిపోయింది. ఇంక ఈరోజుతో ఆయిల్ కూడా ఆయిల్ can కూడా ఖాళీ అయిపోయింది. ఇక అది కూడా నీట్గా తోమేసేయాలి. ఊరు వెళ్ళక ముందు నేను క్లీన్ చేశాను. ఇంకా నేను వచ్చిన తర్వాత నుంచి ఆయిల్ ఉంది కదా అని చెప్పేసి నేను అది కూడా చేంజ్ చేయలేదు. ఇంకా అందుకని ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేయడము, ఇంకా ఈ చాక్స్ ఇవన్నీ పెట్టిన డబ్బా కూడా నేను అప్పుడు చేంజ్ చేసినప్పుడు పెట్టడమే, అప్పటి నుంచి ఇప్పటికీ వాష్ చేయలేదు. దాన్ని కూడా వాష్ చేద్దామని చెప్పేసి అది కూడా షింకులో అయితే వేసేసుకున్నాను. ఇంకా గ్యాస్ కూడా మొత్తం తుడిచిన తర్వాత క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత షింక్లో ఉన్న అంట్లన్నీ తోమేసుకొని ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నానంటే నాకు పని అయిపోయింది. ఇంక సాయంత్రం ఓన్లీ అన్నం ఒకటి కడిగేసుకొని పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత అవి నిద్రపుచ్చేసి నేను కుడుముల వీడియో ఒకటి షూట్ చేయాలి, అలాగే హెయిర్ స్టైల్ వీడియో ఒకటి షూట్ చేయాలి. సో పండగలు కాబట్టి హెయిర్ స్టైల్స్ రెడీ అవ్వడము అండ్ ఈ కుడుములు ఇలాంటివి అయితే అందరికీ యూస్ఫుల్ అవుతాయి. ఎప్పుడు సీజన్ బట్టి అప్పుడు మనమైతే ఖచ్చితంగా అప్డేటెడ్గా ఉండాలి. మొత్తానికి షింకులు అంట్లన్నీ తోమేసుకున్నాను. షింకులు అంట్లన్నీ తోమేసుకున్న తర్వాత అవి గారు చూసారా గిన్నెలో నీళ్లు పోయి పోయి అని చెప్పేసి నీళ్లు తానులో పోపించుకొని తాగుతున్నాడు. ఇంకా పోయి ఇంకా పోయి అని చెప్పి ఎందులో తాగుతాడో ఏం చేస్తాడో పిల్లోడైతే భలే ఫన్నీగా అనిపించిద్ది. ఇంకా దాని తర్వాత షింక్లో ఎందుకో తెలియదు అసలు నేను ఏమి వేయలేదు, బ్లాక్ అయిపోయింది వాటర్ అయితే. అసలు ఎందుకు బ్లాక్ అయిందో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఈ బ్లాకేజ్ రిమూవర్ది ఒక పౌడర్ ఉంటుంది కదా, అదైతే తీసుకొచ్చి వేసాము. వేసిన వెంటనే అంటే ఆల్రెడీ ఉంది ఇంట్లో, సో అది వేసాము. వేసి వెంటనే పోయినాయి. అప్పటికి నేను పుల్లతో ఎంత గుచ్చినా పోలేదు, వేడి నీళ్ళు మరిగించి పోసాము అప్పుడు పోలేదు. ఇక ఇది వేయగానే వెంటనే మాత్రం క్లియర్ అయిపోయింది. ఇంకెప్పుడైనా ఇట్లాగ అయినప్పుడు ఇదైతే మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే కొంచెం షింక్ అనేది ఈజీగా క్లీన్ అయిపోయిద్ది. ఇక దాని తర్వాత అవి వాళ్ళ నాన్న అక్కడ పడుకున్నారు. పడుకున్నాక నేను ఇల్లు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో మొత్తానికి ఈ రోజంతా ఇలా గడిచిందండి. అప్పటికే టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. హవి ఫోర్ ఓ క్లాక్ త్రీ థర్టీకి అట్లా పడుకున్నాడు. పడుకొని ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచిన తర్వాత ఇంకా నైట్ అయితే రొటీన్గానే ఉంది. ఇక హవి పడుకున్నాక నేను నేను చేయాల్సిన వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసుకున్నాను. ఈ వీడియో కూడా హవి పడుకున్న టైంలోనే ఎడిట్ చేసేసాను. రేపే ఈ వీడియో అయితే వచ్చింది. ఇంకా రేపటి నుంచి మ్యాక్సిమం ఈ రోజు వీడియోలు రేపటికి ఎడిట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తే ఇప్పటి వరకు టూ డేస్ గ్యాప్ వస్తుంది కదా, ఇక ఇక్కడ నుంచి ఇట్లా చేయడం కోసమే టూ డేస్ వీడియో కలిపి పెట్టాను. దేవుడి దయ అదృష్టం బాగుంది కాబట్టి మాకు, మా ఆయనకి, మా అబ్బాయికి ఏమీ కాలేదు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ చేసి కామెంట్ చేయండి. Thank you, bye.